రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి మన లింగాయత్ కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. నాడు బీసీలో మారడానికి కార్పొరేషన్ ఏర్పాటుకు ముఖ్య కారకులైన సురేష్ కుమార్ షెట్కర్ గారికి ధన్యవాదాలు. సంగారెడ్డి జిల్లా narayankhed లో లింగాయత్ సమాజ్ సభ్యులు మన బసవేశ్వర్ చౌక్ వద్ద కార్పొరేషన్ ఏర్పాటు మిఠాయిలు పంచుకొని విజయోత్సవం జరుపుకున్నారు.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వము వీరశైవ లింగాయతులకు ప్రత్యేకమైన ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుటకు ఇక్కడ అందరూ గుమిగూడినారు. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మన సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుంచి శివరాం షెట్కర్ గారు ప్రయత్ ఉన్నప్పటి నుంచి ప్రయత్నం చేసి చేసి ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రు. అయితే ఆఖరుకు సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఆధ్వర్యంలోనే వీరశైవ లింగాయతులకు బీసీడీలో కలపడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి సురేష్ షెట్కర్ గారి ఆధ్వర్యం లోపల వీరశైవ లింగాయతులకు ప్రత్యేకమైన ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చేయడానికి ప్రకటించారు. ఈ ఈ కార్పొరేషన్ వల్ల వీరశైవ లింగాయతులకు ప్రత్యేక బడ్జెట్ ఉంటుంది, దానికి ఒక కమిటీ ఉంటుంది. తర్వాత వెనుకబడిన వర్గాలకు ఆర్థిక సహాయము, తర్వాత జీవిత బీమా, చిన్న చిన్న వ్యాపారులకు, ఇండస్ట్రీ పెద్ద పెద్ద చిన్న చిన్న వ్యాపారాలకు కానీ పెద్ద వ్యాపారాలకు కానీ ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆర్థిక సహాయంతో పాటు సబ్సిడీ ఇస్తూ మార్జిన్ మనీ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీ కూడా ఉంటుంది, ఆ లోన్ ఉంటుంది. ఆ లోను కార్పొరేషన్ ద్వారా మనకు దొరుకుతుంది. దానివల్ల వెనుకబడిన వాళ్ళకి చాలా వ్యాపారం చేయడం కానీ ఇంకా వేరే వేరే పనులకు ప్రత్యేకమైన అభివృద్ధి కొరకు అప్పులు అప్పులు మరియు మార్జిన్ మనీ సబ్సిడీ కూడా ఉంటుంది. అందువల్ల లింగాయతులు అభివృద్ధి చెందేందుకు చాలా దోహదపడుతుంది. తర్వాత మళ్ళీ కమిటీ హాళ్ళు, మహిళా మండళ్లకు కూడా ప్రభుత్వము ఫెడరేషన్ ద్వారా ఇస్తుంది. మళ్ళీ ప్రతి లింగాయతులకు జీవిత బీమా కూడా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ఇది కార్పొరేషన్ చేయడము మనకు లింగాయతులకు శుభ శుభదాయకము, ఎంతో గర్వించదగ్గ విషయం. దీనికి మనందరం కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, సురేష్ షెట్కర్ గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. మన పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ కార్యదర్శి మన మంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి మన జిల్లా మంత్రి గారు దామోదర్ గారికి, అందరికీ గారికి అయితే ప్రత్యేకంగా ఎమ్మెల్యే narayankhed ఎమ్మెల్యే గారికి, తర్వాత అందా ఈ కార్పొరేషన్ ఏర్పాటు ఏర్పాటుకు ప్రయత్నించినటువంటి ప్రతి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ విషయమై ఇప్పుడే మన సాగర్ షెట్కార్ చెప్పిండ్రు. దీనికి ప్రత్యేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగి చేద్దామన్నారు. ఎల్లుండి మధ్యాహ్నం, గురువారం మధ్యాహ్నం బసవమంటపంలో పన్నెండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి విషయంలో అందరూ వివరంగా చర్చించడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారికి ఆహ్వానించి సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నామని ఇప్పుడే సాగర్ షెట్కార్ గారు ప్రకటించారు. కాబట్టి అందరు కూడా ఎక్కువ సంఖ్యలో ఇది అప్పుడే ఒక పది నిమిషాల లోపల వాట్సాప్ లో తెలియజేస్తే అందరూ ఇక్కడికి వచ్చిర్రు. కాబట్టి ఈ రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ కు.